నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం మరి మా నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ లో మరి సీనియర్ నాయకులని సీనియర్ కార్యకర్తలు అంటూ కొందరు చెలామణవుతూ మరి కాంగ్రెస్ పార్టీకి పని చేసినట్టు పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడ్డట్టు కండు జెండాను మోసినట్టు మరి ఏదో అయినట్టు వీళ్ళు సీనియర్లు అని చెప్పుకుంటూ మా హుజరాబాద్ కు సంబంధించిన మా హుజరాబాద్ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి ఇష్టానుసారంగా మాట్లాడారు మరి ఎంత వీళ్ళ బతుకులు ఎంత అని అడుగుతున్నా మరి నాలుగు పార్టీలు మారచ్చిన వాళ్ళు నాలుగు పార్టీలకు వలస ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో పోయిన వాళ్ళు వీళ్ళు లాట మరి దాదాపుగా పదిహేను పదహారు సంవత్సరాల నుంచి మీరు పార్టీకి పనిచేస్తాను ఏ రోజు వీళ్ళు మాకు కనబల్లే మరి ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోయి అక్కడికి పోయి మాట్లాడేటోళ్ళు ఈ ఆల వీళ్ళు బాబు గారు అనే స్థాయి అంటే వీళ్ళది మరి ఈరోజు చూసినట్టయితే హుజరాబాద్ నియోజకవర్గం సంబంధించిన ప్రజలందరూ కూడా గమనించాలి ప్రజా ప్రజాక్షేత్రంలో మరి ఎక్కడ వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిందో మీరే చెప్పాలి మరి వీళ్ళకు మా హుజరాబాద్కు సంబంధించి మరి మా ప్రణవ్ బాబు గారిని మంచి మనసున్న నాయకుడు మరి ప్రతి కార్యకర్తను కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు ప్రతి కార్యకర్తలను అన్నా లెక్క మరి అన్నదమ్ముల లెక్క మరి ప్రతి ఒక్కరికి తన కుటుంబ సభ్యుల లెక్క చూసుకున్నారు అలాంటి మంచి వ్యక్తి నా వీళ్ళు విమర్శించేది వీళ్ళు ఎవరో మాటలు పట్టుకొని మరి వర్గపోరని మాట్లాడుతున్నారు మరి మాకు ఎలాంటి వర్గపోరులు లేవు మరి అందరినీ కలుపుకోపోయే పనిచేసినాం మరి మొన్న బై ఎలక్షన్లో ఏ పార్టీకి పనిచేసిన వీరు mari mona మొన్నటి చూసినట్టయితే ఏ ఎలక్షన్లకు పనిచేసినో వాళ్ళకే అర్థం కావాలి మరి ఇలా వీళ్ళు సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు అంటూ మరి మా కాంగ్రెస్ పార్టీలో చేరి మరి మా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కొవ్వట్టు రాజకీయం చేస్తున్నారు మరి ఊరుకోం గుర్తుపెట్టుకోండి హుజరాబాద్కు సంబంధించి మా ప్రణవ్ బాబు గారిని ఏ విధంగా మాట్లాడినా ఒక్కొక్కరిని మాత్రం భరతం పడతాం మరి ఏం చూసినా కూడా ఈ ఎంపీ ఎలక్షన్ రిజల్ట్ వరకే మరి మా రేవంత్ అన్ను కూడా చెప్పిండు మరి ఇంటి దగ్గర ఏమన్నా ఉంటే తరిమ కొట్టురని మరి మా కాంగ్రెస్ కార్యకర్తలకు కష్టం తెలుసు మరి తరిమి కొట్టడం కూడా తెలుసు అన్ని పార్టీలు లేకు ఉంటాయని మీరు అనుకోవద్దు భ్రమ పడద్దు కాంగ్రెస్ పార్టీ అంటే పార్టీ అయిన పార్టీ ఇంటి దొంగను బట్టిగానే గుర్తుపడతాం ఇన్ని రోజులు మేము సహించాం భరించాం గుర్తు పెట్టుకోండి ఎటు చూసినా కూడా కాంగ్రెస్ కార్యకర్తల వైపు కానీ మా ప్రణవన్న వైపు కానీ ఇష్టానుసారంగా మాట్లాడితే తరిమి తరిమి కొడతాం ప్రణవన్న అనే స్థాయి మీది మీరు ఎక్కడన్నా వచ్చిర్రు ఎన్నటి పార్టీకి పనిచేసిర్రు మరి అధిష్టానం మంచి వ్యక్తిని మరి మాకు ఇవ్వడం జరిగింది ముగ్గురు ఎమ్మెల్యేలకు పనిచేసినాం ఇన్ ఇలాంటి వ్యక్తి మరి మేము ఇప్పుడు చూస్తున్నాం ఇలాంటి మంచి మనసున్న వ్యక్తి మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను పెంచాడు మరి మొన్న చూసినట్టయితే ఉప ఎన్నికలలో ఒక మూడు వేల ఓట్లే రావడం జరిగింది ఇవాళ చూసినట్టయితే యాభై మూడు యాభై నాలుగు వేల ఓట్లకు వచ్చింది మరి ఇదంతా క్రెడిట్ అంతా అన్నది కాదా అని అడుగుతున్నా మరి ఎవరు పేరో చెప్పుకొని మీరు మాట్లాడుతున్నారు ఎవరి నాయకులైనా ఒక నాయకుని ఇబ్బంది పెట్టద్దు గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్కటి మేము గమనిస్తూనే ఉన్నాం హుజ్రాబాదుకు సంబంధించి ప్రణవన్న ఒక్క మాట అన్న ఏ ఒక్క కార్యకర్త జోలికి వచ్చినా తరిమి తరిమి కొడతాం జాగ్రత్త ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ కండవ చెప్పుకొని జెండాను పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు కదా ఏది కూడా మరి సహించేది లేదు ఇంకోసారి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల వైపు కానీ మా ప్రణవన్న వైపు కానీ చూస్తే తరిమి తరిమి కొడతాం ఇవాళ ఈ దాదాపు ఆరుగురే సస్పెండ్ అయ్యారు ఇంకా షోకస్ నాటి రావాల్సింది కూడా ఉన్నది ఇంకా అందరినీ గమనిస్తూనే ఉన్న అధిష్టానం ఇంకా ఇల్లు ఉండి పక్క పార్టీలకు పనిచేసే వాళ్ళు ఉండి పక్క నాయకుల కోట కార్యకర్తలు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు మా ప్రణవన్న మాకు అందరికీ మాటివ్వడం జరిగింది